హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. 2025 మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలానే నా సబ్స్క్రైబర్లకి అందరికీ మంచి జరిగి ఇదొక మంచి సంవత్సరంగా మీకు గుర్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇకపోతే వీడియో విషయానికి వస్తే బోటి ఫ్రై చేశాము షాప్ కాడ. మీ పాండిచ్చేరి వీడియోలు న్యూ ఇయర్కి అన్నీ చాలా ఉన్నాయి. 4 రోజులు టూర్ వేసుకుని పోయి మొత్తం కష్టపడి చాలా తీసుకొని వచ్చాను. కానీ ఎడిట్ చేయడానికి టైం లేదు. నేను ఇప్పుడే వచ్చాను. ప్రతిరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలి కాబట్టి నేను ఇంతసేపు కారు డ్రైవింగ్లో ఉన్నాను. అందుకనే ఉద్దేశంతో ఇది ముందే వీడియో అయితే రెడీ చేసి పెట్టున్నాను. అందుకు ఇది అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది వచ్చి 2 బోటీలు తీసుకున్నాము. 2 బోటీలు తీసుకొని బాగా క్లీన్ చేసే ప్రాసెస్ కూడా వీడియో కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ బోటీని బాగా వేడి నీళ్ళలో ఉడికిచ్చి తీసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు నీట్గా అంతా క్లీన్ చేసుకోవాలి. అది కూడా కొద్దిగా అయితే ప్రాసెస్ పెట్టడం జరిగింది. చూడండి, పసుపు వేస్తే ఆ నీసు వాసన లేకుండా నీట్గా ఉంటుంది బోటీ కూడా. లాస్ట్ వరకు చూస్తే వంట నేర్చుకోవచ్చు మీరు. అలానే బోటీ కూడా మంచి నోరూరించే వీడియోగా మీ మనసు నచ్చే విధంగా ఉంటుందని ఆశపడుతున్నాను. ఇకపోతే బోటీనంతా క్లీన్ చేసేసాము. ఇంకా ఒక పక్క వచ్చి రామన్న వాళ్ళ బావ ఆయన ఎర్రగడ్డలు కట్ చేస్తున్నాడు. ఈ అన్న మన ఆల్రెడీ సుబ్బారెడ్డి అన్న మన వీడియోల్లో ఎప్పుడు వస్తుంటాడు. ఇంకొక పక్క ఆనియన్స్ అందరం బ్యాచ్ టైం అయిపోతుంది. బోటీ ఒకరు లేట్ ప్రాసెస్సే, బాగా టైం అయిపోతుంటే ఇంకైతే ఒక పక్క రామన్న వంటకి దిగేశాడు. ఆయిల్ వేసి ఆనియన్స్ బాగా రోస్ట్ చేసి కొద్దిగా కరింపాకు కూడా యాడ్ చేసాము. ఇకపోతే వీడియో అయితే అద్భుతంగా వచ్చింది. అలానే టేస్ట్ కూడా అపురూపంగా వచ్చింది. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్నాక అల్లం పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసి బాగా అయితే రోస్ట్ చేసాము. పొయ్యి మీద వంటలు ఎలా వస్తాయో ఆల్రెడీ చాలా వీడియోలు అయితే మీకు చెప్పాను, మళ్ళా కూడా చెప్తాను. పొయ్యి మీద ఎక్స్పీరియన్స్ సామాన్యం కాదు. చేయడానికి మనకు కొంచెం కష్టం అనిపించినా కూడా కానీ టేస్ట్ ఆ పొయ్యిలో వచ్చే ఆ మంటలోనే దాగుంటుందేమో, అంత బాగుంటుంది ఏది చేసినా కూడా పొయ్యి మీద వంట. అది షాప్ కాడ మేము వంట చేస్తుంటే మటుకు ప్రతిదీ సక్సెస్ అయ్యి హ్యాపీగా ప్రశాంతంగా తినిపోవడమే. ఇంకొచ్చి సుబ్రహ్మణ్యం ఇప్పుడు చెయ్యి ఊపింది సుబ్రహ్మణ్యం అన్న. ఆల్రెడీ మన సబ్స్క్రైబరు, ముందు వీడియోలో కూడా ఒక వీడియో అన్నకాడనే చేయించాను కాబట్టి అన్న కూడా వచ్చాడు. వచ్చి హ్యాపీగా అందరం కలిసి ఆదివారం అయితే చాలా బాగా జరుగుతుంది. ఒక పండగ వాతావరణం లాగా అందరం కలిసిమెలిసి చేసుకొని ఇదొక పండగలాగా అయిపోయింది ఆదివారం అయితే. ఇంకపోతే బోటి బాగా ఒక 50-70% ఉడికాక ఇంటికాడనే నేను తయారు చేయించుకొచ్చాను. ఎండుమిరపకాయలు, ఈ మిరియాలు, పోతే తెల్లగడ్డ పేస్ట్ బాగా, ధనియాలు, ఈ నాలుగు బాగా నీట్గా వేయించి చెమ్మ లేకుండా మిక్సీలో పొడి కొట్టుకొని ఎత్తుకొని వచ్చి వేసేసి ఇప్పుడు ఇంకొక 20 మినిట్స్ కానీ బాగా ఉడికితే మనకు వంట అయితే రెడీ అయిపోతుంది. రెండు బోటీలు 4 కేజీలు అయినా వెయిట్ వస్తే మొత్తం అంతా రెడీ చేసే కొందికి 3, 3.5 కేజీ అయితే వచ్చింది. ఇంకా కొత్తిమీర కూడా రామన్న కట్ చేసి, ఇంకా ఈయన వచ్చి రామన్న వాళ్ళ బంధువులే వాళ్ళు కూడా. ఇంకా వాళ్ళు టేస్ట్ చూసి ఇంక అంతా బాగుందని హ్యాపీగా లాస్ట్లో అయితే దింపేసాము. ఒక 80% ఉడుకున్నది ఇప్పటికి. అందరం అన్నం టైం అయిపోతుంది, ఎదురు చూస్తున్నాము. ఇంకపోతే రామన్న బ్యాచ్ అంతా వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా వచ్చి ఈసారి అయితే వీడియోలో పాల్గొన్నారు. వాళ్ళు కూడా మొత్తం మన సబ్స్క్రైబర్లే. వచ్చి వాళ్ళు టేస్ట్ చూసి అందరూ కూడా ఈ వీడియోలో పాల్గొని హ్యాపీగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి షాప్ కాడ ప్రతి వీడియో చేస్తున్నారు కదా, మమ్మల్ని పిలిచరా అని రామన్నని అడిగితే ఈసారి పిలిచి ఇంక అందరం అయితే చేసాము. పోతే కొద్దిగా కారం తక్కువ అని ఆ పెద్ద ఆయన అంటే కొద్దిగా ధనియాల పొడి, ఒకరు మిరప్పొడి అయితే యాడ్ చేశాను నీట్గా. పోతే ఈ బోటి, ఈ పొట్టేలు కూర బోటి చాలామందికి ఇది స్పెషల్ ఐటము. అంత హ్యాపీగా ఫ్రై అయితే అంత బాగా తింటారు. ఆ చాలా మందిలో కూడా నేను ఒకడిని. బోటి అంటే నాకు చాలా ఫేవరెట్. చేసుకోవడానికి మటుకు కొంచెం రిస్క్, ఆ వేస్ట్ అంతా క్లీన్ చేయడానికి. పొగ అయితే కండ్లకు కొడుతుంది. పొయ్యిలో ఎంత టేస్ట్ వస్తుందో కష్టం కూడా అదే విధంగా ఉంటుంది పొగ. ఇంకా అందరూ తలా ఒక చెయ్యేసి వంటలు అయితే పాల్గొన్నాము. చాలా కామెడీగా సరదాగా ఉంటుంది మేము వంట చేసే ఆ 1-2 గంటల టైము. అలానే తినేటప్పుడు కూడా అందరికీ ఒకేసారి నేను వడ్డించడంలో చాలా దిట్ట. నీట్గా ప్రతి ఒక్కరికి 5 మందికి సరిపోయేదాన్ని 10 మందికైనా సర్దగలను, 10 మందికి సరిపోయేదాన్ని 20 మందికైనా సర్దగలను. ఎవరికి తక్కువ ఎక్కువలు కాకుండా, మన తన కాకుండా వడ్డించడంలో మనం ఎక్స్పర్ట్ బాగా. కాబట్టి అందరికి సరిపోయే విధంగా దాదాపు 13-14 మంది హ్యాపీగా తిన్నాము. ఇకపోతే మనది ఫుడ్డీ ఛానల్ కాబట్టి ఈ న్యూ ఇయర్కి రోజు ఈ వీడియో పెట్టడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉన్నది. షాప్ కాడ వీడియోలు బాగా పోతున్నాయి వ్యూస్. షాప్ కాడ వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను, సేవ్లో పెట్టున్నాను. అలానే ఇప్పుడు పాండిచేరికి కూడా 4 రోజులు టూర్ వెళ్ళి అక్కడ వీడియోలు తీసుకొని రావడం జరిగింది. ఈ న్యూ ఇయర్కి బాగా జరుగుతుంది. ఈ నా కష్టమంతా మన ఛానల్ ద్వారా వీడియోస్ మీకు చూపించి మిమ్మల్ని ఎంటర్టైన్ చేసి సంతోషపెట్టడమే. ఇప్పటికైతే 10,000 మంది సబ్స్క్రైబర్లు అయినారు. అది నాకు చాలా గొప్ప విషయము. 10,000 మంది సబ్స్క్రైబర్లు వీడియో అయితే సెలబ్రేట్ చేసి ఆ వీడియో కూడా పెడతాను, చూద్దురు మళ్ళా. పోతే ఇంకొక పెనంలో ఉండేది వచ్చి పొట్టేలు రక్తము. అది వీడియో ఇంకోటి చేశాను, ఒక చిన్న వీడియోనే. అప్పుడు దాని వివరం అది ఎలా చేసుకోవాలో చెప్తాను. ఆ పొట్టేలు రక్తం ఈ బోటి కలిపి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్లో వడ్డించి అపురూపంగా వచ్చింది. ఆ పొట్టేలు రక్తం కూడా ఇలా ఎలా వస్తుంది, ఇంత ఈ విధంగా మేము ఎప్పుడు తినలేదని కూడా అన్నారు అందరూ కూడా. అంత బాగా అద్భుతంగా వచ్చినాయి వంటలు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చాలా కష్టపడుతున్నాను ఛానల్ని మంచి గ్రోత్ తెప్పియాలని. అలానే మీరు కూడా చూస్తున్నారు. ఈ వీడియో నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో.